ప్రభు, ఈ డబ్బుని అంగీకరించండి.
ఇంత పెద్ద మొత్తం నేనెప్పుడూ చూడలేదు. అయినా ఇది కూడా అంగీకరించబడకపోవటం ఎంత విచారం. ఏంటి?
ప్రభువా, గొప్పవారు పెద్దవారు అర్పించిన విలువైన కానుకలు ఈ బల్లపై కనబడుచున్నవి. నా దగ్గరున్న చిన్న నాణెం ఎవ్వరూ చూడకుండా ఈ బల్లపై పెట్టమని నాన్న ఎడ్విన్ కోరాడు. దీనితో పాటు ఈ చిన్న బొమ్మ కూడా నీకే ప్రభువా. ఎంతో కాలంగా ఎదురు చూసే ఆ అద్భుతమైన గంటల రవళి వినడానికి మృద మధురముగాను ఎంతో ఆనందముగాను ఉంది. నా కానుకలు అంగీకరించినందుకు వందనములు ప్రభువా.
నేను కనుగొన్నాను. ఎంతో కాలంగా ఎదురు చూస్తున్న వ్యక్తిని నేను కనుగొన్నాను. ఏమండి, మీతో మాట్లాడొచ్చా? మిమ్మల్ని కలుసుకోవటం నాకు చాలా సంతోషకరంగా ఉంది.
మీరు మాట్లాడుతున్నది నాకు ఏమీ అర్థం కావటం లేదు. మీరు ఎదురు చూడగలిగినంత గొప్పవారు మేము కాము. నేను వెంటనే నా గో నా కోసం ఎదురు చూస్తున్న నాన్న ఎడ్విన్ దగ్గరకు వెళ్ళాలి. అన్నా, ప్రభు మన కానుకను అంగీకరించారు.
ఆ అద్భుత గంటల యొక్క శబ్దాన్ని నేను విన్నాను.
ఎన్నో ఏళ్ళుగా ఈ పండుగ సమయాల్లో ఇక్కడికి యాత్ర చేశాను. కానీ మరణమై విడవలసిన నాకు మీరు చేసిన ఈ పరిచర్య వలన బ్రతుక ఆశ కలిగిన నా ప్రాణం ఆ గంట శబ్దం వినగలిగింది. నా జీవితానికి ఇది చాలు. నా దగ్గర ఉన్న కొంచెం బంగారం డబ్బు అంగీకరించి తీసుకోండి.
చిన్నప్పుడే నా తల్లిదండ్రులు చనిపోయినప్పటికీ ప్రభువే ప్రత్యేక శ్రద్ధ తీసుకొని మమ్మల్ని పోషించారు. మా జీవితాలు ఆయనకు అంగీకారంగా ఉండాలని కోరుతున్నామే కానీ మాకు లేని వాటిని గురించిన ఆశ మాకేమాత్రమూ లేదు.
వీరి పేదరికం ప్రభువుకు సమీపంగా ఉండేలా చేసింది. ఇంకా నా పేదరికం గురించి చింతిస్తూ దుఃఖించటం ఎందుకు? నా ఆలోచన విధానం మార్చు ప్రభు. మీ దీనత్వాన్ని నిజముగా అర్థం చేసుకుంటుట నాకు నేర్పించండి.